రాజకీయాల్లో ఎంతోమంది రాజకీయ నాయకులు వస్తుంటారు, పోతుంటారు. కొందరు వాళ్ళ మార్కును చూపిస్తుంటారు, కొందరు వాళ్ళ రాజకీయాన్ని చాలా తొందరగానే రాణించగలుగుతుంటారు రాజకీయంలో. ఇక్కడ andhra pradesh డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న వ్యక్తి pawankalyan. ఒక్కసారిగా హై రేజ్కి ఎక్కిన pawankalyan రాజకీయంగా ఆయనకు పెద్దగా అనుభవం లేని వ్యక్తి అన్న సది సర్వసాధారణంగా అందరికీ తెలిసిన అంశమే. ఏళ్ల తరబడి పార్ట్ టైం జాబ్ మాదిరిగా రాజకీయాల్లో రాణిస్తూ వస్తున్న పవన్కు ఊహించనిగా సీటు లభించింది. chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీతో అలాగే బీజేపీ ఎన్డీఏ సర్కార్తో పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్కు గొప్పగా సీట్లు ఊహించని స్థాయిలో రావడం, ఏకంగా డిప్యూటీ సీఎంగా తాను అధికారంలోకి చకాచకా రావడం అంతా కూడా అదృష్టవశాత్తు జరిగినట్టుగా స్పష్టంగా కళ్ళ ముందు కనబడుతుంది. సొంతంగా ఎమ్మెల్యేగా ఎక్కడి నుంచి పోటీ చేయాలి అని సతమతమవుతున్న తరుణంలో chandrababu గారి ఆదేశాల మేరకు వర్మ సీట్ ఇవ్వడం జరిగింది. వర్మ తన సీటును పవన్కి ఇచ్చి మరి పవన్ కష్టంకు తాను సైతం తన చెయ్యి సహాయం చేసి మరి ఏకంగా గెలిపించుకున్నారు. ఎలాగో అలా పవన్కైతే పిఠాపురం ఇచ్చి గెలిపించారు, అది వేరే విషయం. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్కు చాలా విషయాలు సరిగ్గా అర్థం కావడం లేదట. అవును, తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకమైన పార్టీ. రాజకీయంగా ఎప్పుడు రాజకీయాలు ఎలాంటి పరిణామాలలో చేయాలి, ఎలాంటి రాజకీయ చక్రాలు తిప్పాలి అన్నది chandrababu నాయుడు గారు చాలా సీనియర్ కాబట్టి ఆయనకు తెలిసినవే. బీజేపీకి సంబంధించిన సిద్ధాంతాలు, మలుపులు వాళ్ళు కూడా సిద్ధంగానే ఉంటుంటారు. ఇటు పోయి పవన్ కళ్యాణ్కు రాజకీయంగా తన పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్లాలో, ఉన్న ప్రస్తుతం తన సీటును ఎలా కాపాడుకుంటూ అడుగులు వేయాలో తెలియక సతమతమవుతున్నట్టు స్పష్టంగా కనబడుతుంది. మొదటి ఏడాది చూస్తూ చూస్తూ గడిచిపోయింది. తొలి ఏడాదిలో pawankalyan తన పర్ఫార్మెన్స్లో పెద్దగా మార్కులు రాణించలేదు. పైగా రాజకీయంగా కూడా తాను పెద్దగా రాబోయే కాలంలో రాష్ట్రం మొత్తం రాణించగలిగే సత్తా ఉన్న వ్యక్తిగా అనుకున్నట్టుగా కూడా తాను ఎక్కడా నిరూపించుకోలేదు. సీఎం సీఎం అని అరుస్తుంటారు పవన్ చూస్తుంటే, కానీ సీఎం ఈ రెండు పదాలకు చాలా తేడా ఉంది అన్నది పవన్కు ఈ మధ్య అర్థమవుతుందట. పైగా తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకమైన అడుగులు ఎప్పుడు ఎక్కడ సైలెంట్గా పవన్ను పక్కకు పెట్టాలో అక్కడ పెడుతూనే అడుగులు వేస్తుంది. ఉదాహరణకు తల్లికి వందనం అనే ప్రోగ్రాం రిలీజ్ చేస్తున్నాము, ప్రతి తల్లిల ఖాతాల్లో ఇక డబ్బులు జమ చేస్తున్నామంటూ chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో అలాగే మంత్రి హోదాలో lokesh ఇద్దరిని కూర్చున్నారు. ఇక్కడ మూడో వ్యక్తిగా డిప్యూటీ సీఎం pawankalyan కనిపించలేదు. మరి chandrababu, lokesh ఇద్దరే ఇక్కడ హైలైట్ అయ్యారు. గొప్ప గొప్ప పథకాలు రిలీజ్ చేస్తున్న సందర్భంలో ఖచ్చితంగా ఇక్కడ pawankalyan డిప్యూటీ సీఎం హోదాలో కూర్చొని ఉంటే ఆ క్రేజ్ జనసేనకు కూడా అందేది. కానీ ఇక్కడ జనసేనను పూర్తిగా మాయ చేశారు. జనసేనలో ఇప్పటికే చాలా వరకు అసమ్మతి పెరిగిపోతుంది. ఎక్కడికక్కడ కార్యకర్తలు నెక్స్ట్ ఏం చేయాలి అన్న ఆలోచన లేకుండా సందిగ్ధంలో పడిపోతున్నారు. అధికారం మనదే కదా అంటూ కొందరు విచ్చలవిడిగా తమ పనులు తాము చేసుకుంటూ పోతున్నప్పటికీ కాలం మారినప్పుడు రాబోయే తరంలో ఇబ్బంది అవుతుంది రాబోయే కాలంలో అన్నది మరికొందరు చెబుతున్న సత్యం. వాస్తవాలు ఇలా ఉన్నప్పటికీ సొంత నియోజకవర్గం పిఠాపురంలో సైతం పవన్కు అసమ్మతి ఘోరంగా పెరిగిపోతుంది.
వర్మ సొంత అడ్డాలో పవన్ గెలిపించుకున్నారు. కానీ మళ్ళీ పవనే అక్కడ నిలబడ్డా గెలిచే పరిస్థితి లేదు అంటున్నారు వర్మకు సంబంధించిన దగ్గర వ్యక్తులు. వర్మకు ఎమ్మెల్సీ ఇస్తాము, మంత్రి పదవి ఇస్తాము, ఈ పదవి ఇస్తాము, ఆ పదవి ఇస్తాము అని ఎన్నికలకు హామీల వర్షం కురిసే సమయంలో చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు వర్మను సైడ్ చేయడం, వర్మకే అసలు పిఠాపురంలో లెక్క చేసే విధంగా రాజకీయాలు లేకపోవడంతో సినిమా మొత్తం పవన్కు ఇబ్బందికరంగానే ఉంటుంది. పవన్ కళ్యాణ్కు రాజకీయాల్లో కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నప్పటికీ అర్థం చేసుకుని దాని తగ్గట్టుగా అడుగులు వేయడంలో మాత్రం పవన్ శబాష్ అనేటట్టుగా ఇప్పటిదాకా ఏడాది కాలంలోనైతే ఇక్కడ కనిపించలేదు. రాబోయే కాలంలో ఎలా ఉంటున్నాయి పరిస్థితులు అన్నది పక్కన పెడితే, గొప్ప గొప్ప అనుభవ శైలిలతో పనిచేస్తున్నప్పుడు ఖచ్చితంగా అనుభవాన్ని రంగరించుకుని అడుగులు వేయగలగాలి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు pawankalyan గురించి ఏదైనా మాట్లాడమంటే మాట్లాడరు. ఇప్పుడు అయ్యారయ్యా ఇంతకాలానికి ఒక ఎమ్మెల్యేగా అంటూ తీసి పారేశారు. ఎందుకంటే సొంతంగా గెలిచినప్పుడు ఉన్న క్రేజ్ ఇలా పొత్తులలో తొలిసారి గెలిస్తే ఉండదు బాస్. ఏదేమైనా ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.